ఈ రోజుకి కూడా మన స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినా సరే పేరుకి మాత్రమే రైతే రాజు. కానీ ఆ రైతుకి, ఆ వ్యవసాయం చేసే రైతుకి ఎవరైనా సరే ఏ ఊరు నీళ్ళు ఒక అమ్మాయి పెళ్లి కావాలంటే రాజుకి పిల్లనిస్తున్నారండి. అంటే మన దేశం ఎక్కడ ఉన్నది? పేరుకి మాత్రమే రైతే రాజు. ఎందుకంటే నేను కూడా నేను కూడా వ్యవసాయం సుమారు పది ఎకరాలు వ్యవసాయం చేశాను. కాయగూరలు పండించి మార్కెట్ పెట్టి తర్వాత బుర్ర మీద పెట్టి మోసేవాడిని. కానీ రైతే రాజు అని చెప్పుకోవడం తప్ప ఈ రోజు కూడా రైతుకి సరైన గిట్టుబాటు ధరలు లేక, ఈ రైతు బజార్లు వచ్చినప్పుడు కూడా రైతు బజార్లు కూడా పూర్తిగా దళారీ వ్యవస్థ ఉంది తప్ప రైతులు లేరండి. ఈ విధంగా రైతులకి పెట్టు పెట్టుబడి ఏదైతే ఏదైతే రైతు పండిస్తున్నాడో దానికి గిట్టింపు ధర అనేది రైతు నడకన్నా వాళ్ళు నచ్చినట్టు ప్రభుత్వాలు నిర్ణయిస్తున్నాయి. దానివల్ల రైతులు ఏమవుతున్నారంటే, ఏదైతే నేను ఇరవై సంవత్సరాల కింద గోపాలపట్నం వెళ్ళినప్పుడు మార్కెట్లోనండి ఒక ఎనభై ఎనభై రూపాయలకి అమ్మానండి. ఈరోజు పది రూపాయలు అమ్ముతున్నానండి. పది రెట్లు పెట్టుబడులు పెరిగాయి. దీనివల్ల ఈ యొక్క రైతుకి జరిగే అన్యాయాన్ని ఎవరో కూడా ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళా వాళ్ళు కూడా ఈ రైతులు అనే దాన్ని పెద్దగా ఏదో నామకా వాస్తే రైతు భరోసా చేసాం ఈ చేసాం అని తప్ప తప్ప సరైన ప్రోత్సాహాలు ప్రభుత్వం నుంచి లేవు. కాబట్టి మరి లక్ష్మీనారాయణ గారు అంటే మంచి ఉద్దేశం తీసుకున్నారు కాబట్టి ఈ రైతులకు లోతుగా ఏదైతే అన్యాయం జరుగుతుందో, రైతులకు పెట్టుబడులు పెట్టిందా గిట్టుబాటు లేదో, ఇటువంటి విషయాల్ని వీలైనంత వరకు పాపం ఆయన మరి ఆయన మనం మంచి ఒక ఐఏఎస్ ఆఫీస్ అయినప్పటికీ కూడా మరి మన మన విశాఖ ప్రజలు కూడా ఆయన మొన్న ఎలక్షన్లో గెలిపించున్నట్లయితే శాసనసభలో ఇలాంటి విషయాల మీద ఆయన గొంతు వినిపించి ఉండేవారు. దురదృష్టం మనకి మన ప్రజలు ఏంటంటే తాత్కాలిక తాయిలాలు తప్ప ఎవరైతే పోరాటం చేసి ప్రజల కోసం గొంతు విప్పగలన వాళ్ళని మనమే గొంతు నొక్కేస్తున్నాం. ఆ తర్వాత మనం న్యాయం కావాలి, అన్యాయం జరుగుతుందని మనం రోజు బడ్డీల దగ్గర హోటల్ దగ్గర మాట్లాడుతున్నాం తప్ప సరైన వ్యక్తుల్ని ఏ పార్టీ అయినా అవనే నేను నేను వైసీపీ పార్టీలు ఉన్నప్పుడు కూడా అన్ని పార్టీల నుంచి కూడా బిజినెస్ మ్యాన్లు తప్ప వ్యాపార వ్యాపారం చేసుకొని సంపాదించుకోవాలని వ్యక్తులు తప్ప ప్రజల కోసం పోరాడదాం అనే వ్యక్తులు ఈరోజు సమాజంలో లేకుండా, నాయకులు లేకుండా అయిపోయిన రోజులు. కాబట్టి అలాంటి రోజుల్లో కూడా అయినా సరే ఆయన ఓటమి చెందినప్పుడు కూడా ఆయన తీసుకున్న సిద్ధాంతాన్ని రైతులకు న్యాయం చేయాలి అనే ఉద్దేశాన్ని, మంచి ఉద్దేశంతో మన గ్రామానికి చేసినందుకు మరోసారి ధన్యవాదాలు ట్రస్ట్ సభ్యులకి లక్ష్మణ్ తెలుపుతున్నాను.